విశాఖ సింహాచలంలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఆధ్వర్యంలో పోలి పాడ్యమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. భక్తులు తెల్లవారుజాము నుంచి వరాహస్వామి పుష్కరిణికి చేరుకుని దీపాలను వదిలారు. సింహాచలం దేవస్థానం అధికారులు పోలి పాడ్యమి వేడుకల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
ఆరాధన చేసేవారు ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క చున్నీలు, చీరలు జాగ్రత్తగా చూసుకోండి. అలాగే మీ వస్తువులు కూడా జాగ్రత్తగా, మీ యొక్క బంగారు వస్తువులు కూడా జాగ్రత్తగా చూసుకోండి. జేబు దొంగలు ఉంటారు. ఎవరో బండి తాళం ఒకటి దొరికింది, ఇక్కడ ఎవరు వచ్చి పట్టుకోండి.
దీపాలు వదలడం అయిపోయిన భక్తులు త్వరగా గట్టుపైకి రావాలి. బాబు, దీపాలు వదలడం అయిపోయిన భక్తులు గట్టుపైకి రావాలి. బయటకు వెళ్ళే దారిలో మర్రి చెట్టు కింద దీపాలు పెడుతున్నారు, అక్కడ ఎవరు దీపాలు పెట్టవద్దు.
మాట్లాడతారమ్మా. కోనేరులోని పది రోజులు కంప్లీట్ చేశాను అనవాడి ఒత్తిడి.
రావాలి. దారిలో ఎవరు దీపాలు పెట్టవద్దు. భక్తులకు విజ్ఞప్తి.
భక్తుల విజ్ఞప్తి, మీ పూజ కార్యక్రమాన్ని బయటకు వస్తే వేరే వాళ్ళు పూజ చేసుకుంటారండి.
బయటికి వెళ్ళే మార్గంలో మర్రి చెట్టు కింద దీపాలు పెడుతున్నారు, అక్కడ దీపాలు పెట్టవద్దు.
పెట్టి బయటికి వెళ్ళిపోవాలి. ఇంకా చాలా మంది భక్తులు వస్తున్నారు కాబట్టి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి. వచ్చిన భక్తులంతా త్వరగా మొత్తం స్టాఫ్ అంతా పంపించి అవన్నీ క్లీన్ చేయించాలి.
ఇది ఇది పట్టుకుంటే రాలిపోతాయి. పట్టుకు పర్లేదు, ఇగో దీనికి ఉంది మైకు. కాకేరిగేసిందే బుర్ర మీద చూపి. ఏ లేదు, పర్లేదు, బరువు పర్లేదు. అదే బ్యాగ్ ఇది పట్టుకోరా, పట్టుకోరా.
పూర్వం పూర్వం దీంట్లోనే అత్తగారు దీపారాధన పూజలు ఇవి చేస్తానంటే ఆవిడ ఒప్పుకుండేది కాదు. ఆ కోళ్ళేమో శివుడు భక్తురాలు, చాలా ఇంట్రెస్ట్ గా ఎంతో భక్తి చేసేవారు ఆవిడ. కానీ ఎలాగా పోలు స్వర్గం నేను ఎలా చేయాలి, మా అత్తగారు ఒప్పుకోవడం లేదని చెప్పి తెల్లవారు కోనేరుకి వెళ్ళినప్పుడు బిందెలోనేమో దీపాలు పెట్టుకొని అత్తగారికి తెలియకుండా చాలా దీని మీద వెళ్ళి ఆవిడ అక్కడ పోలు స్వర్గం చేసుకొని అక్కడే ఆవిడ ఆ, ఇది అయిపోయారు, అంటే దేవుడి దగ్గరికి చేరిపోయారు ఆవిడ. అలాగా పో ఆవిడ పేరు పోలేరమ్మ అనమాట. అందుకు పోలు స్వర్గం అని అంటారు ఆవిడ ఆ రోజు అలాగ వెళ్ళిపోవడం వల్ల. అది.
కార్తీక మాసం అనే రోజుల్లో ఈ పవిత్రమైన ఈ నెల రోజులు ఉపవాసాలు చేసి ఎంతో పవిత్రంగా మొత్తాన్ని కంప్లీట్ చేసి ఈ నెలాఖరికి పోలీసు వర్గం అనేది మేము ఒత్తులు వదిలి కంప్లీట్ చేసుకున్నాము. ఆ.
పాడ్యమి సందర్భంగా ఈ కోనేటికి చాలా చాలా జనం వస్తారండి ప్రతి సంవత్సరం కూడా. ఈ కార్తీక మాసం నెల రోజులు చేసిన వాళ్ళు కూడా ఈ లాస్ట్ పూల పాడ్యమి రోజు ఆ కోనేటిలో కానీ నదుల్లో కానీ కాలువలో కానీ ఎక్కడైనా సరే దీపోత్సవం వదిలితే చాలా పుణ్యం అండి. చాలా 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 ప్రసిద్ధి అండి కోనేరు మాత్రం. సింహాచలం కోనేరు అంటే కోట్లాది జనం వస్తారు నిజంగా. మాకు మేము ప్రతి ఏడాది ఇక్కడికి వస్తాము. చాలా ప్రసిద్ధి అండి ఇక్కడ మాత్రం. చాలా మంది జనాలు వస్తారు.